ఇరవై ఐదు లక్షల డ్వాక్రా మహిళల డబ్బు కాజేసి ఊరు నుంచి కుటుంబంతో సహా పారిపోయిన ఘటన కృష్ణా జిల్లా Avanigadda లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
Avanigadda లోని లంకమ్మ మాన్యం కాలనీకి చెందిన బుక్ కీపర్ విశ్వనాథపల్లి నాగమల్లేశ్వరి లంకమ్మ మాన్యంకు చెందిన డ్వాక్రా గ్రూప్ సభ్యుల సంతకాలను ఫోర్జరీ చేసి ఆ సొమ్ముతో గత నెల పన్నెండున Avanigadda నుంచి కుటుంబంతో సహా పరారైనది. తమ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి Avanigadda పోలీస్ స్టేషన్లో ఆమెపై ఫిర్యాదు చేసినా ఇప్పటివరకు తమకు ఎలాంటి న్యాయం జరగలేదంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూలీ నాలీ చేసుకుని రెక్కల కష్టం మీద బతికే మాలాంటి వారిని మోసం చేసి పరారైన నాగమల్లేశ్వరి ఆచూకీ వెంటనే కనిపెట్టి తమకు న్యాయం చేయమంటూ మీడియా ముందు వారి బాధను బాధితులు వ్యక్తం చేశారు.
గ్రూపు మాది. మా మనవరాలిది దోకరాలు పెడతానని ముప్పై ఐదు వేలు తీసుకుంది మా కోళ్ళ దగ్గర. ఐదింటికి తీసుకుంది, ఏడింటికి వెళ్ళిపోయింది.
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం చెయ్యండి.
నెల వెళ్ళిపోయి రెండో నెల జరుగుతుందండి. ఇప్పుడు పదకొండో తారీఖున వెళ్ళిపోయారు వాళ్ళు.
మా ముప్పై ఐదు వేలు తీసుకెళ్ళిపోయింది.
నెల వెళ్ళిపోయింది, నెల వెళ్ళిపోయి
మాకు
ఓన్లీ గ్రూప్ గ్రూప్లో జాయిన్ చేపిస్తాను ఆయన.
రెండో నెల జరుగుతుంది.
గ్రూప్లో జాయిన్ చేపిస్తానని, ఏరే అమ్మాయి పేరు మీద పెడతానని
వేరే అమ్మాయి పేరు కింద ఈమెను పెడతానని కట్టించుకుంది.
పోయిన నెల పదకొండో తారీఖున వెళ్ళిపోయారు.
తీసుకెళ్ళిపోయింది. మాకు న్యాయం జరగాలి.
మన పదకొండో తారీఖు నెల
మాకు
ఏ
అయిపోయింది, రెండో నెల జరుగుతుంది.
న్యాయం జరగంటే జరుగుతులేదు.
ఎవరి దగ్గరికి న్యాయం జరుగుతలేదు.
నాగమల్లేశ్వరి అనే అమ్మాయి ఇరవై సంవత్సరాల పైనుంచి బుక్ కీపర్గా మా గ్రూప్ తీసుకుని చేస్తుంది. ఇరవై మూడు గ్రూపులకి బుక్ కీపరు. అయితే ఒక గ్రూప్లోనేమో ప్రెసిడెంట్ ఆమె,
ఒక గ్రూపుకి ప్రెసిడెంట్ కాడ,
భాగ్యశ్రీ గ్రూప్ అనే ఆమెకి ప్రెసిడెంటు. మరియమ్మ గ్రూప్ కంటే తను ఏమి కాదు. అయితే మా మిమ్మల్ని ఏమనేదంటే ప్రతిసారి నెలకు నెలకి నాకు ఇవ్వండి, నేను తీసుకెళ్ళి కడతాను అనేది. మా గ్రూప్లో అందరికీ తెలియదు తీసుకెళ్ళి కడతాం చేస్తాం. అందుకని ఏం చేసేది, లోన్ వచ్చినప్పుడల్లా ఐదు వందలు తీసుకునేది అందరి దగ్గర, రాసినందుకు డబ్బులు తీసుకునేది. ప్రతి నెల ఒక్క రోజు కూడా గడవకుండా డబ్బులు కట్టించుకునేది. మేము నిజంగానే కడుతుంది కదా అనుకుని అలాగే ఇచ్చాం. తీరా మాకు లోను క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయిన తర్వాత కూడా లోన్ ఇప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళి మేనేజర్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళింది. మరి ఆయనకి ఏం చెప్పిందేమో మాకు తెలియదు.
ఏ బ్యాంక్ మేనేజర్ అమ్మా?
ఇండియన్ బ్యాంకు Avanigadda Indian bank manager మా గ్రూప్కి, మరియమ్మ గ్రూప్కి
ఏ ఊరు?
ఒక గ్రూప్కి ఏమో ఆంధ్ర బ్యాంక్.
ఉమ్.
లోన్ ఇప్పించేస్తానని చెప్పి తీసుకెళ్ళింది. మరి ఆయనకి ఏం చెప్పింది తెలీదు. ఆయన నాలుగు రోజులు ఆగమన్నాడు, నెల ఆగమన్నాడు, రెండు నెలలు ఆగమన్నాడు అని చెప్పి జరుపుకుంటూ వచ్చింది. జరుపుకుంటూ వచ్చిన తర్వాత మేము అడగంగా అడగంగా మళ్ళీ మా గ్రూప్లో సరిగ్గా ఇద్దరు కడతలే, ఇద్దరు కడతలేదు, వాళ్ళని తప్పియాలంది. వాళ్ళని తప్పియాలని చెప్పి ఇంకా టైం పట్టిద్ది టైం పట్టిద్ది అని ఎనిమిది నెలలు అయిపోయింది. మేమైతే లోన్ క్లోజ్ చేసేసాం. ఇప్పుడు మేము బ్యాంక్ వెళ్ళి స్టేట్మెంట్ తీసుకుంటే అరవై మూడు ఆరు లక్షల ముప్పై వేలు చూపిస్తుంది బ్యాలెన్స్.
మాకు పొదుపు వచ్చేసి కూడా నాలుగు లక్షల పైన ఉండాలి, అది కూడా రెండు లక్షల తొంభై వేలు చూపిస్తుంది. శ్రీనిధి లోన్ తీ శ్రీనిధి లోన్ ఇప్పించింది, దాంట్లో కూడా డబ్బులు తీసేసుకుంది. ఈవో లోన్ కడతానంది, దానిలో కూడా తీసేసుకుంది. మాదే దగ్గర దగ్గర తొమ్మిది లక్షల పైన వచ్చింది, ఆమె తీసుకెళ్ళిపోయింది మా అమౌంట్.
హ్మ్. మొత్తం ఎంత ఉంటుంది అమ్మా?
పది లక్షలు లోపు వేసుకోండి.
మీది అందరివి కలిపి?
మా గ్రూప్ మా గ్రూప్ ఒక గ్రూప్ వరకు.
ఒక గ్రూప్ మా పద్దెనిమిది లక్షలు.
మళ్ళీ విడిగా ఒక అమ్మాయి విడిగా ఒక అమ్మాయిని ఒక అమ్మాయిని జాయిన్ చేస్తానని చెప్పి ఎక్కించాలి, ఆన్లైన్లో ఎక్కించాలని చెప్పి ముప్పై ఐదు వేలు కట్టమంటే ఒక ఆమె ఇంకొక అమ్మాయిని చేర్పిస్తాను ముప్పై ఐదు వేలు కట్టింది.
హ్మ్.
అవి కూడా మాకు ఎవరికి చెప్పకుండా తీసుకెళ్ళిపోయింది.
హ్మ్.
ఇది యాసిన్ గ్రూప్ అండి. మా గ్రూప్‌కి ఆమె బుక్ కీపరే మా గ్రూప్ కూడా మల్లేశ్వరి. వాళ్ళ కోడల్ని మా గ్రూప్‌లో పెట్టింది సభ్యురాలుగా.
చెప్పండి.
మాకు లోను ఇప్పించింది. వాళ్ళ కోడలికి కూడా రెండు లక్షలన్నర లోన్ తీసుకుంది. మళ్ళీ ఇవి కాకుండా మా గ్రూప్ సభ్యులు ఒక ఆమె కూడా వేరే లక్ష రూపాయలు తీసుకుంది. మొత్తం మూడు లక్షలన్నర తీసుకుందండి. కట్టలేదు. పది నెలల నుంచి మేము కడుతున్నాము. ఆమె మాత్రం కట్టట్లేదు. మా దగ్గర నాకు కొంచెం సమస్యలుండి నేను కట్టలేదు. నాలుగు నెలల నుంచి తను తీసుకుంటుంది ఇంటికొచ్చి. వాళ్ళ వాళ్ళవి మాత్రం కట్టలేదు, మావి కట్టింది. ఇప్పుడు మూడు లక్షలన్నర ఆమె లోన్ కట్టలే. మళ్ళీ శ్రీనిధి లోన్ కూడా తీసుకుందండి, అవి కట్టలే. మొన్న రీసెంట్‌గా వివో లోన్ కూడా తీసుకుందంట, అది మాకు తెలీదు. మరి ఎలా తీసిందో తెలియదండి. మరి సంతకాలు ఫోర్జరీ చేసేసిందో
మీ గ్రూప్ నుంచి.
మూడు లక్షలన్నర లింకేజీ లోను, వివో లోన్ యాభై వేలు, శ్రీనిధి లోను ఇంకా కట్టాలి ఇంటి నెలలో. అదండి.
గ్రూప్ అండి. అయితే ఇరవై సంవత్సరాల పైగా మాకు ఈవోగా పనిచేస్తుంది. చేస్తా ఉండి నెల నెల కూడా మాకు పదిహేను లక్షల పదిహేను లక్షలు లోన్ ఇప్పించింది. మనిషికి లక్ష యాభై వేలు. అయితే మేమేం చేసామంటే లక్ష అరవై వేలు కాడికి మేము కట్టేసాము. కట్టేసేసిన తర్వాత మాకు లోన్ ఇప్పించమంటే మేనేజర్ లేడు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు అంట చెప్పి గడిపేసింది శానాలు. అదేంటమ్మా మాకు లోన్ ఇప్పించమంటే నువ్వు ఎట్ట అంటున్నావు ఏంటంటే మనుషులను కలపాలి, మనుషులు దొరుకుతలేదు అని చెప్పి అంటుంది. అదేంటి అట్ట అంటున్నావు ఏంటమ్మంటే మీరు తమ్మిలేయటానికి రామంటుంది, తమ్మిలు వేయించుకుంటుంది. ఎందు నిమిత్తం వేయించుకుంటున్నావమ్మా తమ్మిలంటే చెప్పటల్లా. మరి ఎందుకు చేస్తున్నావమ్మా ఎట్ట, మరి అసలు తమ్మిలు ఎందుకు వేయించుకుంటున్నావు మా చేత అని అడిగితే మీరు లోన్ కావాలన్నారు కదా, మరి అందుకని నేను తమ్మిలు ఎంచుకొని చల్లపల్లి వెళ్ళి మేడం దగ్గర నేను ముద్రలు ఎంచుకురావాలి అని అని చెప్పి అంది. అని ఆ రోజు మా చేత ముద్రలు వేయించుకుంది. ఆ రాత్రికి రాత్రే వెళ్ళిపోయిందని తెల్లారికి సమాచారం దొరికింది మాకు. అయితే మేమేం చేసామంటే మరి మా లోన్ తీరిపోయినా కూడా ఎట్లా చేసిందని మేము అధికారుల దగ్గరికి వెళ్ళామండి. ఏ అధికారుల దగ్గరికి వెళ్ళినా కూడా మాకు సమాధానం ఇవ్వటం లేదు, వాళ్ళు మాకు న్యాయం చేయటం లేదు. మరి మా యందు మీరు దయించి ఆ అమ్మాయి ఎక్కడుండా సరే మరి మాకు న్యాయం చేయండి. మరి బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీరు ఇంకా లోన్ కట్టాలంటున్నాడు. అదేంటి సార్ మేము వచ్చాము మీ దగ్గరికి, మరి మేము అప్పుండప్పుడు అప్పుండారని మీరు మాకు ఎందుకు చెప్పలేదు మేము లోన్ అడిగినప్పుడు అని చెప్పని అడిగితే మీరు నన్ను అడగాలిగా, నన్ను అడిగితేనే నేను చెబుతాను కానీ నేను మీరు ఇచ్చగా మీరు అడిగితే నేను చెబుతానని చెప్పి మేనేజర్ అన్నాడండి. తర్వాత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, మాకు న్యాయం జరగలేదు. డిఎస్పి ఆఫీస్కి వెళ్ళాము, న్యాయం జరగలేదు. మరి ఎలుగు ఆఫీస్కి వెళ్ళాము, న్యాయం జరగలేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, న్యాయం జరగలేదు. మరి మేమందరం చూస్తే పేదవాళ్ళమేనండి. చిన్న చిన్న వ్యాపారాలు, బుట్ట వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, వ్యవసాయం చేసుకునేవాళ్ళు, ఇళ్లల్లో పని చేసుకొని బతికేవాళ్ళం మేము. ఆ రకంగా కట్టుకొచ్చామండి. మరి మా యందు దయించి మరి మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాం.
పొదుపులోంచి కూడా తీసేసింది పుస్తకాలు.
అన్నీ తీసేసి.
భాగ్యశ్రీ గ్రూప్ అండి మాది. మా గ్రూపు ఇరవై సంవత్సరాల నుంచి నడుపుతుంది ఆమెను. మా గ్రూప్లో ప్రెసిడెంట్, బుక్ కీపర్ కూడా ఆమె. అయితే మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఏం న్యాయం జరగట్లేదు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాము, మరి ఎలుగు ఆఫీస్కి వెళ్ళాము, రాజాబాబు దొడ్లోకి కూడా వెళ్ళి చెప్పొచ్చాము. నెల రోజులు బట్టి తిరుగుతున్నామే కానీ ఆ డిఎస్పి దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు పోలీసులు ఏమంటున్నారంటే, మేము తిరుగుతున్నామమ్మ, మాకు దొరకట్లేదు, మీరు కూడా ఎక్కడైనా ఉందేమో తెలుసుకోండి అంటున్నారు వాళ్ళు. మేమేమంటున్నామంటే మీకే దొరకందే మాకు ఎక్కడ దొరుకుతారండి, ఎక్కడి నుంచి దొరుకుతారు మాకంటే, మీరు కూడా ఎక్కడైనా అడ్రస్ ఉంటే తెలుసుకోండి, ఎక్కడైనా ఉండారేమో అని చెబుతున్నారు. నెల రోజులు మట్టి మాకు ఏం న్యాయం జరగలేదు. రేత్రి పగులు ఏడుతున్నాం, అందరం కష్టపడుకునే వాళ్ళం మేము, రెక్కల మీద బతికే వాళ్ళం మేము, అందరం కష్టపడుకుని కట్టామండి ఒక సొమ్ము మేము. మాకు న్యాయం చేయాలి చేస్తారని ఆశపడి
మీ గ్రూప్ మీ గ్రూప్ నుంచి ఎంత డబ్బులు మిస్ అయినాయి అమ్మా?
ఎంత అయ్యా మొత్తం?
మా మూడు గ్రూపుల మీద పద్దెనిమిది లక్షలు.
మన ఒక్క గ్రూప్ పద్దెనిమిది
మా గ్రూప్ అండి అంతకుముందు ఇండియన్ గ్రూప్ అయితే ఏం చేసిందంటే, కాదా మీ గ్రూప్ ఇక్కడైతే బాగా జరగదు మనకి, ఆంధ్ర బ్యాంక్కి మారదాం అంది. ఆ రోజు ఏం చేసింది, మనిషికి ఇరవై ఏళ్ళు తీసుకుంది మా దగ్గర. మేమేమనుకున్నాం, ఎవరి కారణం నిద్ర మాకు వాళ్ళము, నిజంగానే అంత ఇవ్వాలేమోనని చెప్పి మనిషికి ఇరవై ఏళ్ళు కాడికి ఇచ్చాం మేము. అసలు ఆ ఇరవై ఏళ్ళు ఏం చేసిందో కూడా మాకు తెలియదు.
రెండు లక్షలు ఇచ్చారు.
ఏం చేసింది, రెండు లక్షలు ఇచ్చారు అనేది. నెల వచ్చేటప్పటికి యాభై ఏళ్ళేమో లోన్ కట్టేవాళ్ళము, మనిషికి ఐదేళ్ళు కట్టేవాళ్ళము, పొదుపు ఒక వంద కట్టేవాళ్ళము. అసలు ఆ డబ్బులు ఒక్క నెలలో కూడా యాభై ఏళ్ళు పడలేదు అంటున్నారు బ్యాంకీల వాళ్ళు. ప్రతి నెల కట్టేవాళ్ళం యాభై ఏళ్ళు కాడికి, ఒక్క నెల కూడా ఆపలే మేము. రేత్రి పగలు కష్టపడి ఇవాళ కట్టపోతే రేపు నలుగురిలో తేలిగ్గా చూస్తారేమో మమ్మల్ని, మా గ్రూప్లో వాళ్ళు ఏం తేలిగ్గా చూసి ఏం మాట్లాడతారని బిడానికి రేపు అనగా వాళ్ళు అప్పు తెచ్చి కట్టేవాళ్ళం డబ్బులు. అదండి మాకు న్యాయం చేస్తారని ఆశపడి అడుగుతున్నామండి.
మొత్తం అందరికి కలిపి సుమారు ఎంత ఉంటాయమ్మా డబ్బులు?
మొత్తం కలిపి
అందరి మీద కలిపి పద్దెనిమిది ఇరవై లక్షలు వేసుకోండి. వడ్డీ
మూడు గ్రూపులు మూడు గ్రూపులు
ఇరవై లక్షల పైనే ఉండిద్దండి లెక్క వేసుకుంటే.
కొన్ని తెలీదు, పొదుపు వెళ్ళలేదు మేము.
మాకు చదువు లేదు, నాకు అసలు.
మేము లక్షన్నర తీసుకున్నాము లోను, లక్షన్నర కట్టేసాం. లక్షన్నర కట్టేస్తే కూడా మళ్ళీ అరవై అరవై ఆరు లక్షలు ఆరు లక్షల ముప్పై వేలు బ్యాలెన్స్ చూపిస్తుంది. మొత్తం మాది క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ అయ్యి కూడా ఎనిమిది నెలలు అయింది, వీళ్ళది అయిపోయి కూడా సాయంత్రం అయిపోయి ఇంకా లోన్ వస్తుందని ఎదురు చూస్తున్నారు వీళ్ళు.
కూడా మళ్ళీ మాకున్న పొదుపులో నుంచి కూడా తీసేసింది.
ఆ దేవుళ్ళు తీసుకొస్తారమ్మా, మీ పొదుపు మీ లోన్ మాత్రం మీరు కట్టుకోమంటున్నారు.
పెట్టి కూడా వాళ్ళ డబ్బులు కూడా తీసింది వాళ్ళ పేర్ల మీద కూడా.